హాయ్ ఎవ్రీవన్, గౌరవ టీజీపీఎస్సి మనకు గ్రూప్ త్రీ సంబంధించిన ప్రిలిమినరీ కీ వెబ్సైట్లో మనకు ఉంచారు. అయితే ఆ మాస్టర్ క్వశ్చన్ పేపర్కు మాస్టర్ క్వశ్చన్ పేపర్కు టిక్ చేస్తూ మన యొక్క క్వశ్చన్ ఆన్సర్ ఏందో ప్రైమరీ కీ అనేది ఇచ్చిండ్రు. కానీ ఓఎంఆర్ షీట్స్ ఇంకా మనకు ప్రజెంట్ సిచ్యువేషన్ ప్రకారం అయితే డౌన్లోడ్ కావట్లేదు. కంపల్సరీ గ్రూప్ త్రీ మనం త్రీ పేపర్స్ రాసినాం. Paper one general studies, paper two paper two history, society, polity, paper third economy, మూడు పేపర్లు. మొత్తం స్కోరు ఫోర్ ఫిఫ్టీ. అయితే దాంట్లో మనకు పేపరు త్రీ అనేది ప్రజెంట్ మొత్తం చాలామంది నాలుగు లక్షల చిల్లర మంది అప్లై చేస్తే జస్ట్ నలభై శాతం మంది మాత్రమే, నలభై శాతం ఇంచుమించు అటు ఇటు నలభై శాతం మంది మాత్రమే మనకు అటెండ్ కావడం జరిగింది. అందులో మళ్ళీ మూడు పేపర్లు పర్ఫెక్ట్ రాసింది. మూడు పేపర్ల స్కోరు హైయెస్ట్ స్కోర్ని బట్టి కట్ ఆఫ్ తీస్తారు. బేస్డ్ ఆన్ రిజర్వేషన్ ప్రకారం కట్ ఆఫ్ ఉంటుంది. వాళ్ళ score one is to zonal post కాబట్టి టూ ఉంటుంది కావచ్చు. మొత్తం మీద ఈ యొక్క ప్రైమరీ కీ అనేది రిలీజ్ అయింది. త్వరలో ఫైనల్ కీ కూడా రిలీజ్ అవుతుంది. మార్చి thirty April thirty first May first నుండి మళ్ళీ different type of May first నుండి డిఫరెంట్ టైప్ ఆఫ్ మళ్ళీ group one, group two, group three, అదేవిధంగా మన group four, panchayat secretary, V R O, different type of పోస్టులు కూడా మనకు వెలువడే ఛాన్స్ ఉంది కాబట్టి అపాయింట్మెంట్ కూడా వచ్చే ఛాన్స్ ఉంది. అయితే ఏంటంటే మనకు అందరూ కూడా స్కోరు చాలా తగ్గిందని అంటున్నారు. మరి తగ్గిందా, స్కోర్ పెరుగుతుందా అనేది ఇంకొక అందరికి కామెంట్ చేయండి. రాసిన అభ్యర్థులు ఎస్టిమేషన్ ప్రకారం ఎంత వస్తుందో మీరు చూసుకుని కట్ ఆఫ్ అయితే తగ్గిందని తగ్గుతుంది ఛాన్సెస్ ఉంది. పేపర్ హార్డ్ అని గ్రూప్ త్రీ పేపర్ కానీ గ్రూప్ టూ పేపర్స్ కానీ పేపర్ అనేది ప్యాటర్న్ హార్డ్గా ఉంది, మోస్ట్లీ హార్డ్ పేపర్స్ అని అంటున్నారు. కానీ హార్డ్ పేపర్ కూడా చాలా సంవత్సరాలు కూర్చొని చదివే వాళ్ళు కూడా సునాయాసంగా చేయగలుగుతారు, దాంట్లో ప్రాబ్లం లేదు. కానీ కొద్ది ఎస్టిమేషన్ కట్ ఆఫ్ వెళ్తే మనకు మనం అసలు లైన్లు ఉన్నామా, అసలు దాని దగ్గరికైనా పోతున్నామా లేదా అనే సిచ్యువేషన్ మనం తెలుసుకునేందుకు ఉపయోగకరంగా ఉంటుంది. కావున మీరు తప్పకుండా కామెంట్ చేయండి. గ్రూప్ త్రీ అందరు కామెంట్ చేస్తే నేను కూడా బయట తెలిసిన వాళ్ళను నేను రాసిన నేను కూడా రాసిన కానీ ఇంకా నేను అన్ని పేపర్లు చూసుకోలే, ఒకటో పేపర్ చూసినట్టున్న కీ. ఎందుకంటే ఓఎంఆర్ షీట్స్ పెడితే డెఫినెట్గా కొద్దిగా మన కాన్ఫిడెన్స్ వచ్చు. కావున ఓఎంఆర్ పెట్టకుండా చూస్తే కొన్ని కొన్ని మరి మనం డెఫినెట్ ఉండదు కాబట్టి తప్పదు. ఇక డెఫినెట్ ఉండదు, డెఫినెన్స్ డెఫినెట్ అంటే ఖచ్చితత్వం అనేది కొద్దిగా కోల్పోతాయి అనిపిస్తుంది ఒక్కోసారి. అయినా కూడా ఎస్టిమేషన్ ప్రకారం చెప్తే ఎంతో కొద్దిగా తెలిసిపోతుంది కదా. ఇంకా ఓఎంఆర్ పెడితే క్లియర్ తెలిసిపోతుంది, ఇట్లా కూడా ఎంతో కొంత తెలిసిపోతుంది. ఒక అంటే నాలుగైదు మార్కులు అటు ఇటు అయితే కావచ్చు. తప్పకుండా మీరు ఎస్టిమేషన్ ప్రకారం మీ యొక్క స్కోర్ను త్రీ పేపర్లో ఫోర్ ఫిఫ్టీకి ఎంత వస్తుంది మీ యొక్క స్కోర్ను కామెంట్ చేయండి. అని నేను రాసుకొని నోట్ చేసుకొని అందాజ బట్టి చెప్పే ప్రయత్నం చేస్తా. Thank you so much. నా ఛానల్ రెస్పాన్స్ నా ఛానల్ను సపోర్ట్ చేస్తున్న మీ అందరికీ ధన్యవాదాలు. Wish you all the best. Thank you.